హలో అందరికీ, welcome back to my channel The DeMo Parivaar. Please like, share, subscribe. బాగున్నారా అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానని చెప్పాను కదండి ఇంతకు ముందే. ఇక్కడ మా అమ్మతో మళ్ళీ పాలపూరీలు చేయించుకున్నాను. ఈ రెసిపీ అయితే నేను చాయ్బాసాలో ఉన్నప్పుడు మా అమ్మ స్వీట్ చేసి వెళ్ళమ్మా అంటే ఒకసారి చేసింది. మేము చిన్నప్పుడు ఎప్పుడో మా జేజి నేర్పించిందంట ఇది, అదే మా నానమ్మ. ఇంకా ఎలా చేయాలి ప్రాసెస్ అనేది చూపిస్తాను నేను ఇప్పుడు. ఇంతకుముందు షార్ట్లో సరిగా చెప్పలేకపోయాను, అందుకే లాంగ్ వీడియో తీస్తున్నాను. అరకిలో మైదా పిండి అండి. మైదా పిండి తీసుకోండి. గోధుమ పిండితో ఎలా వస్తాయో తెలియదు కానీ మా వాళ్ళు అయితే మైదా పిండితో చేస్తారు. అరకిలో మైదా పిండికి పావు లీటర్ దాకా పాలు పట్టాయండి. పావు లీటర్ కూడా అంటే చూసి వేసుకోండి, అంత సరిపోకపోవచ్చు. బాగా మెత్తగా సాఫ్ట్గా వచ్చేలాగా మిక్స్ చేసేసుకోండి మైదా పిండిని. దాని తర్వాత షుగర్ సిరప్ చేసుకోవాలి. పెద్ద పాకం అక్కర్లేదు, చిక్కగా వచ్చే వరకు చాలు. ఒక కప్పు షుగర్కి 2 కప్పుల వాటర్ లాగా తీసుకోండి మీరు. అర కిలో మైదా పిండికి ఇది కరెక్ట్గా సరిపోతుంది. ఇలా బాగా చిక్కగా అయిపోయి దగ్గరకు వచ్చే వరకు ఉంచండి. పాకం ఏం అవసరం లేదు, జస్ట్ జిగటగా జిగురుగా అయితే సరిపోతుంది. ఇదైతే కొబ్బరి తురుము అండి. మామూలుగా ఉండే కొబ్బరిని తురుము చేసి పెట్టుకోండి పైన చల్లుకోవడానికి. మీకు కావాలంటే డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు, యాలకులు వేసుకోవచ్చు, ఇవేమంటారు గసగసాలు కూడా చల్లుకోవచ్చు పూరీల మీద. ఇంకా షుగర్ సిరప్లో కొంచెం యాలక పొడి వేసుకోండి, యాలక బుడ్డల పొడి దంచుకొని. ఇంకా నార్మల్ పూరీలానే కొంచెం మందంగా ఒత్తుకోండి, చపాతీలానే మందంగా చేసుకోండి. చపాతీలు అంత పలచగా కూడా అవసరం లేదు, మందంగా చేసుకోండి. బాగా పొంగుతూ కాల్చుకోండి. మరి ఎక్కువగా రెడ్గా అయ్యేలాగా చేసుకోకండి, ఎందుకంటే మనం పాకంలో ముంచి తీసుకునేటప్పుడు పగిలిపోతాయి అన్నమాట. చాలా సాఫ్ట్గా వచ్చేలాగా చేసుకున్న తర్వాత ఆ వేడి మీదనే చక్కెర పాకంలో వేసేసి రెండు వైపులా తిప్పుకొని కొబ్బరి పొడి చల్లుకోండి. ఉంటే గసగసాలు కూడా చల్లుకోండి, చాలా బాగుంటాయి నములుతూ ఉంటే. నేనైతే డ్రై ఫ్రూట్స్ కూడా వేయమ్మా అంటే ఇప్పటికి లేవులే, ఈసారి ఎప్పుడైనా చేసిస్తా అన్నది మా అమ్మ. చాలా సింపుల్ స్వీట్ అండి. ఉంటే మనం చక్కెర పాకం బాగా ఎక్కువగా పట్టించి బాగా కాల్చుకున్నాం పచ్చిగా లేకుండా అనుకుంటే ఒక 5 డేస్ వరకు నిలువ ఉంటాయి. ఫ్రెష్ ఫ్రెష్గా అయితే 2 డేస్ తినొచ్చు, చాలా బాగుంటాయి. మీరు ఒకసారి ఎవరైనా కొత్తగా ట్రై చేయాలి, ఏదైనా కొత్తగా వచ్చిన గెస్ట్లకి చేసి పెట్టాలి సింపుల్గా త్వరగా అయ్యేలాగా అనుకుంటే ఈ రెసిపీ ట్రై చేయండి. మా అమ్మ మా నాన్నమ్మ నేర్పించిందంట మా అమ్మకి, మా అమ్మ దగ్గర నేను నేర్చుకున్నాను. చాలా బాగా కుదిరినాయి. ఈరోజు కూడా టేస్ట్ చేసి కూడా చూసాము నిన్ననే. మా ఆయన మిస్ అవుతున్నారు, మీరే తింటున్నారు అంటున్నారు. మరి వెళ్ళిన తర్వాత నీకోసం మళ్ళీ చేసిస్తానులే అని చెప్పాను. ఈ వీకెండ్ వెళ్ళాలనుకుంటున్నాం చాయ్బాసాకి. నా ఛానల్ని కూడా కొంచెం ఇలానే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కొత్త కొత్త పాతకాలపు రెసిపీస్ ఇంకా చేయాలంటే మీ సపోర్ట్ కావాలి నాకు. వీడియో చివరి వరకు చూసింటే thank you so much అందరికీ. ఇంకా అంతే ఈ వీడియో. Bye bye.